Chandrababu నాయుడు గారి సొంత నియోజకవర్గం కుప్పానికి వరాలు కురిపిస్తున్నారు. అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మొదలెట్టింది ఇప్పుడు Chandrababu నాయుడు గారు పూర్తి చేశారు అనేది ఒక కీలకమైన ప్రాజెక్టు విషయంలో కూటమి ప్రభుత్వం దాదాపు ఒక మూడు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఒక ప్రాజెక్ట్ని ఆగ మేఘాల మీద అయితే పూర్తి చేసింది. వాస్తవానికి ఇది Jagan ప్లాన్ చేశారు, Jagan మొదలు పెట్టారు. కాకపోతే అప్పట్లో పనులు సరిగ్గా జరగకపోవడం, అప్పట్లో వర్షాలు రావడంతో పనులు ఆగడం ఇవన్నీ జరిగినాయట. మొత్తానికి ఇప్పుడు కుప్పానికి కృష్ణానదిని అయితే తీసుకొచ్చేశారు కుప్పం వరకు. ఒక రకంగా కృష్ణమ్మ పరుగులు పెట్టింది కుప్పంలో. అందరూ సంతోషం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో నీటి సమస్యలు పరిష్కారం అవుతాయి దీంతో అనేది, అలాగే రైతులకు సాగునీరు, ప్రజలకి తాగునీరు ఇబ్బందులు కూడా తొలగిపోతాయి అనేది బాబు గారు చెప్పుకొచ్చారు. ఇక్కడ కీలకమైన అంశం చంద్ర పెట్టుబడులకు సంబంధించి కూడా ఒక సదస్సు జరగబోతోంది అనేది. అదేవిధంగా కుప్పంలో ప్రతి ఇంటిని కూడా పరిశీలిస్తారట. గత రెండు మాసాల కిందట కుప్పంలో కొత్తగా నిర్మించిన ఇల్లు ప్రస్తుతం ఖాళీగా ఉంది. దీనిలో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దీనిపై స్థానిక నాయకత్వం చర్చించి కార్యాలయంగా ఉపయోగించడమా లేక పార్టీ కార్యాలయాల కోసం కార్యక్రమాల కోసం ఉపయోగించడమా అనే నిర్ణయం కూడా తీసుకుంటారు. అలాగే ప్రజా దర్బార్ కూడా నిర్వహిస్తారట. స్థానిక నాయకులతో కూడా చర్చించబోతున్నారు. సమస్యల పరిష్కారంపై ఇప్పటికే నియమించిన త్రిసభ్య కమిటీ తీర్మానాన్ని కూడా Chandrababu పరిశీలించబోతున్నారు. ఏది ఏమైనా కుప్పానికి కృష్ణమ్మను తీసుకురావడం ఇప్పుడైతే బాబుగారి హయాంలో జరిగింది, ఆయన క్రెడిట్. కాకపోతే అసలు తీసుకొచ్చే ఆలోచన చేసి పునాది వేసింది Jagan. తర్వాత ఆ కృష్ణమ్మను ఇక్కడి వరకు పారించింది మాత్రం Chandrababu. ఈ క్రెడిట్ ఇద్దరికీ దక్కుద్దా లేదంటే బాబు గారికే దక్కుద్దా అనేది ఇంకా కుప్పం ప్రజలు డిసైడ్ చేయాలి.